జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంతో స్వామి స్వరూపానంద కూడా ప్లేట్ తిప్పేశాడు. నిన్న మొన్నటిదాకా నా హృదయంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసం మేము ప్రాణం పెట్టాము. పాపం ఆ వీడియో దొరకదనుకున్నాడు ఆయన. నిన్న మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారి గురించి పొగుడుతూ, మేము ఎప్పుడు ఒకేలాగా ఉన్నాం, ఏ రాజకీయ నాయకుడికి మేము వత్తాసు పలకలేదని చెప్పి మాట్లాడుకొచ్చాడు. కానీ పాత వీడియోలు ఉంటాయిగా, మనం మాట్లాడింది మెప్పు కోసం, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడిన వీడియోలు ఉంటాయిగా, అలా కొట్టగానే ఇలా వచ్చేస్తాయి అన్నమాట. నిన్నటి నుంచి స్వామి స్వరూపానందం తెగ ట్రోల్ చేస్తున్నారు. ఒకసారి గతంలో ఏం మాట్లాడాడు, ఇప్పుడు ఏం మాట్లాడాడు ఆయన ఒకసారి వినిపించిన తర్వాత మాట్లాడదాం.
నా హృదయంలో ఇంతమందిలో అగ్ని సాక్షిగా చెబుతున్నా, నా హృదయంలో ఒక ఆత్మగా ప్రేమిస్తున్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి.
ఆహా,
జగన్మోహన్ రెడ్డి అంటే నాకు పరమ ప్రాణం.
ఓకే,
ఆయన గురించి అహర్నిశలు 5 సంవత్సరాలు కష్టపడింది విశాఖ శ్రీ శారదాపీఠం.
మంచిది.
విశాఖ శ్రీ శారదాపీఠం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం పెట్టింది.
మరి నిన్న ఎన్ని కాదన్నా, నిన్న మాట్లాడుతూ మేము ఏ రాజకీయ నాయకుడికి వత్తాసు పలకలేదు, మేము ఎప్పుడు న్యూట్రల్గానే ఉన్నాము, ఎప్పుడు రాష్ట్రం తరపునే ఉన్నాము, రాష్ట్ర ప్రజల తరపునే ఉన్నాము పెద్ద పెద్ద మాటలు మాట్లాడాము మనం నిన్న.
అక్కడ
ఎలా అండి ఎలా అయితే? ఓహో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి సోపేసే ప్రయత్నం చేస్తున్నారా? ఆ పప్పులేం ఉడకో మనకి. కంగారు పడబాకండి, ఇంకా చాలా ఉందో వినిపిస్తా.
గోడలను అడిగినా, పక్షులను అడిగినా, చెట్లను అడిగినా, పుట్టలను అడిగినా, వ్యక్తులను అడిగినా జగన్మోహన్ రెడ్డి గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గెలవాలి, ఈ రాష్ట్రానికి మంచి చెయ్యాలి, దేవాలయ వ్యవస్థ బాగుపడాలి, హిందూ దేవాలయాల యొక్క భూములు కాజేయకూడదు, హిందూ దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు బ్రహ్మాండంగా జరగాలి, అన్ని దేవతలు జగన్మోహన్ రెడ్డిని పరిపూర్ణంగా ఆశీర్వదించాలి. ఇటు జగన్మోహన్ రెడ్డి, అటుపక్క కేసీఆర్ గారు 15 సంవత్సరాలు దిగ్విజయంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఆంధ్ర ప్రజలకి ఎంతో మేలు చేయాలి.
<laughs>
అంతవరకు విశాఖ శ్రీ శారదాపీఠం తపస్సు చేస్తూనే ఉంటుంది. నా తరువాత స్వాత్మానందేంద్ర కూడా
మరి చేయలేదా నిన్న? అంటే 2024 వరకు చేయలేదా? 2019 నుంచి 2024 వరకు తపస్సు, యజ్ఞము, యాగాలు చేయలేదా? చేసి ఉండరు మీరు, అందుకే 11 వచ్చినాయి.
రకంగానే కృషి చేస్తూ ఉంటాడు. ఈ కార్యక్రమానికి వచ్చిన వీరిద్దరికీ పరిపూర్ణంగా అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తి. నేను
అంటే ఒక 15 ఏళ్ళు పాటు ఏళ్ళు ఏలేయాలని చెప్పి అప్పట్లో కలలు కన్నాడు చక్కగా. సరే, వాళ్ళకు ఉండే లాభాలు వాళ్ళకు ఉంటాయి, తెలియకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లా. అప్పుడు భజన చేశాడు. నిన్న మాట్లాడుతూ నిన్న ఏం మాట్లాడు కూడా ఆయన వినిపిస్తా, ఒకసారి వినండి.
చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటారు ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తులా ప్రయత్నం చేశాను. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చా, చంద్రబాబు గెలవడం చాలా సంతోషం. అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని.
అబ్బే మీకు భయం పట్టుకుంది. మనం గతంలో జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి ఆత్మలాంటోడు, మాకు మా గుండెల్లో ఉన్నాడు, ఈ శారదాపీఠ మొత్తం జగన్మోహన్ రెడ్డికి కట్టకట్టుకుని పనిచేసింది, ఇలాంటి వ్యాఖ్యలు మనం చేసాం కదా. ఇప్పుడు కవర్ చేసుకోకపోతే బాగోదు. మనకు ఎలాగ నిధులు రావాలి కదా, మనకు అవసరాలు ఉంటాయి కదా ప్రభుత్వాలతో. ప్రభుత్వం మనకు ఎంతో కొంత ఫండింగ్ ఇవ్వాలి, నిధులు ఇవ్వాలి, లేకపోతే మనం వెళ్ళలేము అక్కడ, మనకు గడదు అక్కడ. ఇప్పుడు ఆ డబ్బుల కోసం కకుర్తి క్లియర్గా అర్థమైపోతుంది ఈ మాటల్లో. ఇంకా మాట్లాడుతున్నారుగా, మాట్లాడండి.
ఇప్పుడు స్వరూపానంద స్వామి వారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం. రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు. ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
ఎవరు అడిగాడు ఇప్పుడు మిమ్మల్ని? ఎవరు అడిగారు సార్? ఎవరు అడగలేదు కదా మిమ్మల్ని. స్వాములూరు మీరు రండి, ప్రెస్ మీట్ పెట్టండి, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి అని ఎవరైనా అడిగారా? లేదు. మీ అంతటా మీరు వచ్చారు, మీ అంతటా మీరు ప్రెస్ మీట్ పెట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని పొగిడారు, గతంలో మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు అక్కడ. అవునా? చెప్పకపోయావా చంద్రబాబు నాయుడు గారు గెలవడానికి శారదాపీఠ మొత్తం పనిచేసిందని చెప్పకపోయావా? చెప్తే భలే ఉండేది కదా. మీరు నన్ను అడిగితే కనుక మీరు సినిమా యాక్టర్లో నటిస్తూ ఉంటారు కదా, వాళ్ళు మా ఓన్లీ అవకాశాల కోసం మాత్రం నటిస్తూ ఉంటారు. ఒక సినిమాలో ఒక క్యారెక్టర్, ఇంకో సినిమాలో ఒక క్యారెక్టర్. మీరు డైరెక్ట్గా నటించేస్తున్నారు ఇక్కడ. మీ నటన మేము చూడలేకపోతున్నాం, మీ యాక్షన్ మేము చూడలేకపోతున్నాం.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డికి భజన, కేసీఆర్కి భజన, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి వస్తే చంద్రబాబు నాయుడు గారికి భజన, మళ్ళీ అక్కడికి వెళ్తే రేవంత్ రెడ్డి గారికి భజన చేస్తావేమో. అక్కడ ఒక ఆయన ఉన్నాడు చిన్నజీరో ఎవరో ఆయన, ఇక్కడ మీరు ఊరికే ప్రజల నమ్మకాలతో ఆడుకుంటారు అంతే. మీరు మీలాంటి వ్యక్తుల వల్ల ఎవరికీ ఉపయోగం లేదు, మీకు తప్పితే. మీ వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉండదు, రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే ప్లేట్ ఫిరాయించాలి అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని భుజాన్ని ఎత్తుకుని మోసేస్తారు మరి 5 ఏళ్ల కాలం పాటు దానికి లోటు ఉండదు. దానికి జగన్మోహన్ రెడ్డిని అవసరమైతే విమర్శిస్తారు కూడా వీళ్ళు. స్వాములారు ఇంక ఇలాంటి మాటలు మాట్లాడమాకండి, బాగోదు. ఆల్రెడీ మీకున్న పేరు పోయింది పూర్తిగా. ఇంకెప్పుడు ప్రెస్ మీట్ పెట్టి నేను చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళను మంచి అని కూడా చెప్పమాకు నువ్వు అసలు. అది కూడా నమ్మరు, మీ నోటంటే వచ్చేది ఏది నమ్మరు, ఎందుకంటే గతంలో మీరు మాట్లాడారు కాబట్టి. ఈ ఒక్క విషయం మాకు గుర్తుపెట్టుకొని ఇంకెప్పుడు దయచేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడొద్దని చెప్పేసి మా మనవి. మీ స్వలాభాల కోసం ఏదైనా ఉంటే తర్వాత చూసుకోండి, కానీ ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వద్దు, అది గుర్తుపెట్టుకోండి. సగం ఈ ఉపన్యాసాలతోనే రాష్ట్రం నాశనం అయిపోయింది. నాశనం చేసేసింది చాలు, ఇంక ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు వద్దు. రాష్ట్రం నాశనం అయిపోతానికి గల మూల కారణాలు మీరు ఒకరు. ఈ 5 ఏళ్ల కాలం పాటు మనం ఎప్పుడు కూడా నోరిప్పిన పాపాలు పోలా. ఈ 5 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా దేవాలయాలపైన దాడులు జరిగినప్పుడు కానీ, హిందూ దేవాలయాలకు సంబంధించి లేదంటే టీటీడీ నుంచి టీటీడీ సొమ్ముని పక్కదారి పట్టించినప్పుడు కానీ ఎప్పుడు కూడా మనం మాట్లాడలేదుగా. ఇప్పుడు ఎందుకు వచ్చి గుర్తులు చేసుకోవడం ఇక్కడికి వచ్చి? స్వాములూరు అయిపోయారు కాబట్టి, వయసు రీత్యా పెద్దవారు కాబట్టి మర్యాదగా చెప్తున్నాం, ఇంకెప్పుడు దయచేసి ప్రెస్ మీట్లు పెట్టమాకండి. చాలా చండాలంగా ఉంటుంది, చాలా చిరాకుగా కూడా ఉంటుంది. చాలు, మీ గొప్పతనం మీ మేలుతనం మేము చూసాం ఆల్రెడీ, చూసిన వ్యక్తులమే. మళ్ళీ సపరేట్గా మీ గురించి ఏం చెప్పవసరం లేదు, మేము కూడా మీ గురించి చెప్పవసరం లేదు, అది బాగా గుర్తుపెట్టుకోండి.